ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్వని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలిపాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అని మరొక అర్థం కూడా ఉంది. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు వీరికి చాలా ఉంటాయి. శ్రమ పడితే కానీ ఒక మంచి స్టేజ్లోకి వీళ్ళు వెళ్ళలేరు. బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. ఎంతో శ్రమతో బాధ్యతలన్నీ నెరవేర్చి చివరికి మంచి పరిస్థితిలోకి చేరుకుంటారు. వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నట్లయితే కనుక వీరికి చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే బాల్యంలో కష్టాలు వీరికి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కుటుంబానికి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అదేవిధంగా స్నేహితులకు, బంధువులకి కూడా దూరంగా ఉండాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను ఈ మేషరాశి వ్యక్తులు ఎదుర్కొంటారు. అయితే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. అంటే ఈ రాశి వ్యక్తులు భగభగ మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికమనే చెప్పుకోవాలి. పౌరుషం కూడా అధికంగానే ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వారికి ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా తమకు తోచిన విధంగా ప్రవర్తించడం వలన ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతికూలతలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు, అలాగే ఈ రాశి చరరాశి కాబట్టి వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి యొక్క ఆలోచనలైనా నిర్ణయాలు అయినా త్వర త్వరగా మార్చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ప్రధానమైన లోపాన్ని గనుక వీరు సవరించుకుంటే జీవితం చాలా ఆనందదాయకంగా మారుతుంది. మేషరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే గనక వారి జీవితంలో కొన్ని అంశాలు ఏ విషయాల పట్లైనా నిర్లక్ష్యం చేశారంటే జీవితాంతం ఏడవలసిన పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం జీవితంలో చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వ్యాపారాన్ని మీరు మాత్రమే సజావుగా సాగించడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే వారు తమ వ్యాపారాన్ని సరిగ్గా చేయలేకపోయినట్లయితే గనుక ఇతరులకు అద్దెకిస్తూ ఉంటారు. అంటే వ్యాపారాన్ని ఇతరులను నడిపించుకోమని చెప్పడం, దాంట్లో కొంచెం వాటా అడగటం, ఇటువంటి పనులు. ఇలా కాకుండా వ్యాపారం చేయలేను అని అనుకునేవారు భాగస్వాములను చేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుభవం ఉన్నవారిని భాగస్వాములుగా చేర్చుకుంటే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో రాణించగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను కూడా తీసుకోండి, లేకపోతే కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అదేవిధంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. లేదంటే జీవితంలో అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మేషరాశి వారి విషయానికి వస్తే ఈ సెప్టెంబర్ మాసంలో లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారనే చెప్పుకోవాలి. మీరు మీ జీవితంలో చేసినటువంటి సత్కార్యాల ఫలితాలు కావచ్చు, లేదంటే ఆ అమ్మవారిని మీరు పూజించిన విధానం కావచ్చు. ఆ అమ్మవారు సంతృప్తి చెంది మీ దగ్గరకు వచ్చారు, మిమ్మల్ని ఆశీర్వదించే సమయం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేషరాశి వారు మీ చుట్టూ తిరుగుతూ ఉన్న ఆ లక్ష్మీ అమ్మవారిని సంతృప్తిపరిచే పనులను మాత్రమే చేయండి, సత్కార్యాలను చేయండి. ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల మనసును నొప్పించకూడదు. ఈ విధంగా చేస్తే గనుక మీ జీవితంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎప్పటికీ మీరు పొందుకోలేరు. అదేవిధంగా ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే మీరు ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఇంటి వాకిలిని కూడా శుభ్రంగా ఉంచుకోవడం వలన ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. అదేవిధంగా ఆ లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారు అని చెప్పటానికి కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇంటి తలుపులు అన్నీ మూసి ఉంచినా కూడా ఎక్కడి నుండో ఒక చల్లని గాలి మీ ఒంటిని తాకటం, ఈ విధంగా కనుక జరుగుతున్నట్లయితే అది లక్ష్మీ అమ్మవారి సంకేతమనే చెప్పాలి. ఇంట్లో సుగంధభరితమైన పరిమళాలు రావటం, పూజ చేసే సమయంలో ధూపం వేసినప్పుడు ఎటువంటి సువాసన అయితే వస్తుందో అటువంటి సువాసన రాత్రిపూట కూడా రావడం, అదేవిధంగా రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉండడం ఆ లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారని తెలిపేటటువంటి సంకేతాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు మనసంతా కూడా గందరగోళంగాను గజిబిజిగాను ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటే కూడా లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూనే ఉన్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా సత్కార్యాలను చేయటం, దాన ధర్మాలను చేయటం వలన కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అదేవిధంగా మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీన మీ యొక్క దినఫలాలు చూసినట్లయితే గనక ఆ రోజున కొన్ని అంశాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా అస్సలు వెళ్ళకూడదు.
ఇలా చేస్తే గనక ఇది మీకు ప్రమాదకరమైన సూచనగా భావించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఆల్కహాల్ను సేవించడం, అటువంటి సమయంలో డ్రైవింగ్ చేయడం కూడా అత్యంత ప్రమాదకరమైన సూచనగా గుర్తించాలి. వీలైతే సెప్టెంబర్ పదిహేడవ తేదీన లలితా సహస్రనామాలను కూడా పారాయణ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఇబ్బందుల్లో ఉన్నవారికి వారి అవసరాల మేరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు నమ్మిన వ్యక్తుల వలన మీరు మోసపోయే అవకాశాలు కూడా సెప్టెంబర్ పదిహేడవ తేదీన కనిపిస్తున్నాయి. కాబట్టి స్థిరాస్తి ఒప్పందాలైనా, భాగస్వామి ఒప్పందాలైనా, ష్యూరిటీ సంతకాలైనా సరే ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏకపక్ష నిర్ణయాలు మీకు కీడు చేస్తాయి కాబట్టి అనుభవజ్ఞుల సలహా మేరకు ముందుకు వెళ్ళడం మంచిది. లేదా శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. ఇవి ఖచ్చితంగా మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ఇవండి సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే గనక ఒక్క లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.